Mayasabha అనే వెబ్ సిరీస్ కొన్ని ఎపిసోడ్లు మాత్రమే చూసా. అంటే ఈ టైటిల్ నెక్స్ట్ ఎపిసోడ్లకి కౌరవ సభగా కూడా పెడతారు గ్యారంటీ. చాలా రివ్యూలు చదివిన వాళ్ళు చాలా అద్భుతంగా తీశారు ఈ సినిమా సిరీస్ని, చక్కగా ఉంది అనుకుంటారు. కానీ మీ పాత్రల ఎంపిక, పాత్రధారులకి పాత్రల ఎంపికలోనే డైరెక్టర్ తాలూకు ఏం చెప్పాలనుకుంటుంది అర్థమైపోతుంది. మీరు కొన్ని స సన్నివేశాలను చూసి ఆశ్చర్యపోతారు. ఏం లేదు, ఇది ఒకటి చంద్రబాబు నాయుడు, రెండోది రాజశేఖర రెడ్డికి సంబంధించిన గతాన్ని, వర్తమానం, ఆ తర్వాత జరిగే భవిష్యత్తుని ఏదైతే ఉంటుందో సిరీస్లో, ఆ సిరీస్లో చూపించే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఆయన క్లియర్ కట్గా ఇది రాజశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి ఇమేజ్ని తగ్గించటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ దేవా కట్ట అనే ఒక డైరెక్టర్ ఉన్నాడు కదా, రిపబ్లిక్, అంతకుముందు ప్రస్థానాలు ఇవన్నీ తీసి తన మేధో సంపత్తిని చూపించాలి, ప్రదర్శించాలి అనడం కన్నా కూడా తనలోని గూడు కట్టుకున్న భావాలకు ఒక సినిమా ప్రతిరూపం ఇస్తూ వస్తున్నాడు. ఈయన మొదటి సినిమా ఎలా ఉన్నా కూడా ఆ తర్వాత సినిమాలు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు కదా, ఎలాంటి సినిమాలు తీశారని. ఇప్పుడు ఆ చిరంజీవి మేనల్లుడు సాయిధరమ్ తేజ్తో తీసిన ఆ సినిమా యాక్చువల్గా అది పవన్ కళ్యాణ్తో తీయాలన్నారు, తీస్తే బాగుండేది, ఆ రేంజ్ సినిమా అన్నారు. ఈ దేనికి భయం అనుకుంటూ ఆయన ఆ ఫంక్షన్కి వచ్చి చేశాడు. కానీ ఆ సినిమా చూసిన తర్వాతే మనం ఒక వీడియో రివ్యూ పెట్టాం, ప్రస్థానంలో ఏం చేయాలనుకున్నాడు డైరెక్టరు అని, సారీ అదే ఆ రిపబ్లిక్లో ఏం చేయాలనుకున్నాడు అని. ఆయన భావాల్లో ఏంటంటే మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం అనుకుంటున్నాం, కానీ అది లేదు, డెమోక్రసీ అనేది మన ఫీలింగ్ మాత్రమే, ఆ భ్రమలో బతుకుతున్నాం అని. అది నిజమే కావచ్చు, కానీ వాటి నేపథ్యం నుంచి బయటకు వస్తూ తనకున్నటువంటి ఆ చాకచక్యాన్ని, ప్రతిభని ఈ రెండు క్యారెక్టర్లు, ఎందుకంటే ఎప్పటికీ క్రేజ్ అంటే Rajasekhara Reddy sellable point, Jaganmohan Reddy sellable point, ఇటువైపు దానికి మరి అదే స్థాయిలో ఉన్నారా అంటే చంద్రబాబు నాయుడు గారిని చూపించాలి, లేదంటే చూపించే ప్రయత్నం చేయాలి. ఆ స్థాయా కాదా అని పక్కన పెడితే ఆయన్ని మించిన ఎక్కువ సార్లు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన రికార్డు ఆయనకు ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డికి సమానంగా మన చంద్రబాబు నాయుడు గారిని చూపించే ప్రయత్నం. ఈ ప్రయత్నమే ఈ మయసభ. ఈ మయసభలో మీరు ఓపెనింగ్ సీన్ల నుంచి ఒక రెండు మూడు ఎపిసోడ్లు చూసిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు, ఏది రెండు దిగ్గజాల గురించి చూపించారు ఈ సినిమా అని చెప్పేసి ఈ దినంలో ఒక పెయిడ్ రివ్యూ ఒకటైతే వచ్చింది కదా. ఖచ్చితంగా పెయిడ్ రివ్యూ అని అంటే, ఎందుకంటే అది స్ట్రీమింగ్ పూర్తి కాకముందే పెట్టే రివ్యూలను ఏమనాలి మరి? ఆ కోణంలో చూసినప్పుడు ఏంటంటే మీకు ఈ రెండు ఇమేజ్లు ఎవరివి అని కాకుండా చూస్తే ఓకే, కానీ ఒక్కోసారి బోరు కొడుతుంది. కానీ ఈ రెండు క్యారెక్టర్లు వీళ్ళవే అని చూస్తున్నప్పుడు ఆశ్చర్యపోతారు, ఇది ఏంటి ఈ క్యారెక్టర్ని కావాలని తప్పు చేసి చూపించినట్టు ఉంటుంది అని. కష్టం అది. ఎందుకంటే మీరు ఇప్పుడు ఆర్యా సినిమా ఉంది, అందులో హీరో ఎవరు?
అల్లు అర్జున్ ఉన్నాడంటేనే హీరో క్యారెక్టర్ ఒకటి అర్థమైపోతుంది. అలానే బంగారం సినిమా ఉంది, అందులో హీరో ఎవరు? పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ చేసే క్యారెక్టరే హీరో అవుతుంది, అది అల్లు అర్జున్ చేసే క్యారెక్టరే హీరో అవుతుంది. అట్లానే ఆది పినిశెట్టిని తీసుకోవడంలోనే అర్థమైపోతుంది ఆ క్యారెక్టర్ని ఎవరిని హీరో చేయాలనుకుంటున్నారు అని. ఇంత సూక్ష్మంగా ఆలోచించడం ప్రేక్షకులకు అవసరం లేదు, ఆలోచించలేరు కూడా కొంతమంది. అంటే దీనిని మనకప్పుడు ఒక కథానాయకుడు సిరీస్ వచ్చినాయి కదా, మహానాయకుడు అనుకుంటాడు, ఇది ఎన్టీఆర్ గారి బయోగ్రఫీ అని. దీ పైగా దీనికి ముందే ఆయన చెప్పాడు దేవాకట్ట, అసలు బయోపిక్ అని చెప్పే వాటి అన్నింటిలో కూడా కల్పితమే ఉంటుందని. సో ఈయనే ఒప్పుకున్నాడు కల్పితం ఉంటుందని. సినిమాటిక్ ఫ్రీడమ్ని చాలా ఎక్కువగా ఊహించుకుంటూ కావాలని కొన్ని క్యారెక్టర్ని డౌన్ గ్రేడ్ చేస్తున్నాడు. అది పూర్తయ్యేసరికి మీకు అందరికి కూడా అర్థమవుతుంది. అయితే కాలక్షేపం కోసం చూడాలనుకుంటే చూడవచ్చు. ఇది ప్రస్తుతానికి దీన్ని ఇంకా పూర్తి చేయలేదు కాబట్టి చెప్తున్నది. పూర్తయి ఆ నెక్స్ట్ ఎపిసోడ్లో వాళ్ళు ఏం చెప్పగలరో కూడా మనం ఊహించగలం కాబట్టి దాని మీద ఇంకోసారి పెడదాం. బై.